Hello students, welcome back to our channel. AP DSCకి సంబంధించిన daily free online tests conduct చేసే మన టెలిగ్రామ్ గ్రూప్ ఇది. ఈ గ్రూప్లో ప్రతిరోజు డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. ముందుగానే సిలబస్ ఇచ్చి ఆ సిలబస్ పైన మీకు ఫ్రీగా ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. ఇప్పటికే మన టెలిగ్రామ్ గ్రూప్లో 500 నుండి 1000 మంది వరకు స్టూడెంట్స్ ఈ టెస్టులను రాస్తున్నారు. మీరు కూడా వెంటనే జాయిన్ అయ్యి రాయండి. అలాగే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ మీకు అందుబాటులో ఉన్నాయి. అలాగే PDF bits కూడా మీకు అందుబాటులో ఉంచాము. ఇంకా ఎవరైనా జాయిన్ కాకపోతే వెంటనే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఈ వీడియోలో 7వ తరగతి తెలుగుకు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని చూద్దాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కలువకొలను సదానంద గారు ఏ జిల్లాకు చెందినవారు? చిత్తూరు జిల్లా. కలువకొలను సదానంద జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎప్పుడు ఎంపికయ్యారు? 1992లో. కలువకొలను సదానంద గారికి ఏ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి లభించింది? 1966లో. మాయా కంబళి అనే పాఠం యొక్క ప్రక్రియ జానపద కథ. మాయా కంబళి అనే పాఠం యొక్క ఇతివృత్తం మానవ స్వభావం. మాయా కంబళి అనే పాఠం యొక్క రచయిత కలువకొలను సదానంద. దేశం అంటే అనే పదంలో పూర్వస్వరం ఊ. దేశము ప్లస్ అంటే అందులో పూర్వస్వరం ఊ. అచ్చులకి మరొక పేరు నాదాలు. ద్వితీయ విభక్తి ప్రత్యయాలు నిన్ నున్ లన్ కూర్చి గురించి. గవాక్షం అంటే అర్థం కిటికీ. ముద్ర అనే పదం యొక్క వికృతి ముద్దర. ప్రేమించుమన్నా అనే పదంలో ఉన్న సంధి ఉత్వసంధి. అక్షరం అనే పాఠం దేని నుండి గ్రహించబడింది? నలుగురమవుదాం. అక్షరం అనే పాఠంలో బాలుడు ఏ రంగు కలాన్ని పట్టుకున్నాడు? ఎరుపు రంగు కలాన్ని. అక్షరం అనే పాఠంలో అమ్మ ముద్దుల్లో ఏమున్నాయి? అక్షరాల గుర్తులు. రావినూతల ప్రేమకిషోర్ ఏ జిల్లాకు చెందినవారు? ప్రకాశం జిల్లా. రావినూతల ప్రేమకిషోర్ గారి తల్లిదండ్రులు ఎవరు? మరియమ్మ, అంకయ్య. రావినూతల ప్రేమకిషోర్ గారి రచన కానిది ఏది? అడవి తల్లి. అక్షరం అనే పాఠం యొక్క ప్రక్రియ వచన కవిత. అక్షరం అనే పాఠం యొక్క ఇతివృత్తం చదువు విశిష్టత. అక్షరం అనే పాఠం యొక్క రచయిత రావినూతల ప్రేమకిషోర్. శ్రీనాథుడు ఎవరి ఆస్థానం వారు? పెదకోమటి వేమారెడ్డి.
రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ ఏ జిల్లా వారు? అనంతపురం జిల్లా. డాక్టర్ సూర్యదేవర సంజీవదేవ్ రచన కానిది? మమకారం. చావలి బంగారమ్మ కాంచన విపంచి అనే సంకలనంలో మొత్తం ఎన్ని కవితలు రాశారు? 42. ఎవరి తొలి కథ చిత్రగుప్త పత్రికలో ముద్రితమైంది? బోనం నాగభూషణం గారిది. త్రిపురనేని గోపీచంద్ రచన కానిది? కూలీ నుండి కళాప్రపూర్ణ వరకు. నగజ శతకం రచయిత చుక్కాకోటి వీరభద్రమ్మ. ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయాలంటే వెంటనే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని కంటెంట్ వీడియోస్ మీరు చూడాలంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.